మనము కృంగినప్పుడు ఏ మనిషి ద్వారా కూడా మనకు సహాయము కలగదండి. అలా సహాయము కలగనప్పుడు మనము చాలా నిరాశ పడిపోతూ ఉంటాం. ఈ కృంగుదల అనేది మనిషికి అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా షాక్ అయినటువంటి ఒక వార్త విన్నప్పుడు మనం కృంగిపోతామండి. మన భర్తకో, మన భార్యకో, పిల్లలకో వారి ఇబ్బందుల పాలైనప్పుడు మనం కృంగిపోతామండి. మరి ఈ రోజున నువ్వు ఎలా కృంగిపోయి ఉన్నావో, దేని విషయంలో నువ్వు కృంగిపోయి ఉన్నావో, కృంగినటువంటి నిన్ను నా యేసయ్య మాత్రమే పైకి లేవనెత్తగలిగిన వాడండి. అయితే బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. 142 కీర్తన 6వ వచనము, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవి యొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతుల నుండి నన్ను విడిపింపుము. ఆమేన్. ఈ భక్తుడు కృంగిపోయి ఉన్నప్పుడు అతడు దేవునికి మొరపెట్టాడండి, ప్రభువుకి విన్నవించుకున్నాడండి. అతని ప్రార్థన ప్రభు విని అతని కృంగినటువంటి ఆ సందర్భం నుంచి ప్రభు విడిపించి ఉన్నాడు. ఈ కృంగుదల అనేది శత్రువుల వలన కలుగుతుందండి. ఈ కృంగుదల అనేది ఒక మనిషిని తరిమినప్పుడు, లేక వెంటబడి వేధిస్తున్నప్పుడు, లేక మన వెంబడి వారు వస్తూ మనలను అనేక విధములుగా వారు టార్చర్ చేస్తున్నప్పుడు ఆ బాధ భరించలేక మనం కృంగిపోయి పరిగెడుతూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భక్తుడి జీవితంలో కూడా ఇదే సంభవించిందండి. అతని తరిమేవారు అతని కంటే బలమైన వారు, అతని తరుమువారు అతని కంటే బలిష్ఠులుగా ఉన్నారు. ఎప్పుడైతే తరుముతూ ఉన్నారో ఈ భక్తుడు దేవునికి ప్రార్థన చేశాడండి. అతనిని ఆ కృంగుదల నుంచి విడుదల కలుగు చేసి అతని బ్రతుకులో నెమ్మది కలుగు చేశాడు. ఈ రోజున నీ జీవితాన్ని ఎవరైతే కృంగే విధంగా వారు ప్రయత్నిస్తున్నారో, ఇక మీదట తరిమేవారు బలవంతులు, బలిష్ఠులు, నిన్ను ఇబ్బంది పెట్టేవారు నీ కంట కనబడకుండా యేసే వారిని కనుమరుగు చేయగలిగిన వాడు. నీవైతే ఈ భక్తుని వలె దేవునికి ప్రార్థన చేయగలిగితే, నీవైతే ఈ భక్తుని వలె దేవునికి మొరపెట్టగలిగితే, నిశ్చయముగా నా యేసయ్య నీ జీవితంలో గొప్ప మేలు చేసి అనేకుల ఎదుట నిన్ను దీవెనకరముగా మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, ఈ రోజున నీ బిడ్డలు ఎవరైతే నాయన కృంగిపోయి ఉన్నారో, వేదనకు గురైపోతూ ఉన్నారో, ఎవరైతే వారిని తరుముతూ ఉన్నారో, తరుమువారు కృంగబడిన వాని కంటే గొప్పవాడు కావచ్చు, తరుముతున్నవాడు కృంగబడినటువంటి వ్యక్తి కంటే బలవంతుడై ఉండవచ్చు. వారిని మించినటువంటి బలవంతుడు నీవై ఉన్నావు. నిశ్చయముగా నీ బిడ్డల విషయమై మీరు దర్శించండి. కృంగినటువంటి వారిని మీరు లేవనెత్తండి. ఉన్నత శిఖరములకు నా తండ్రి నీ బిడ్డలు ఎదుగునట్లుగా మీరు సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.